అందరికీ నమస్తే, అందరూ బాగున్నారా? ఇక ఎండాకాలంలో చారు లేనిదైతే అన్నం తినబుద్ధి కాదబ్బా. ఇంకొక రోటి పచ్చడి చారు అయితే చేసుకుంటా నేను కంపల్సరీగా. ఇన్స్టెంట్గా ఉలవ చారు చేసుకుందామబ్బా. దానికోసం ఉలవలు అయితే పొట్టలు వలిగినాక ఫ్రై చేసుకొని ఇట్లా మిక్సీ పట్టేసి పక్కన పెట్టేసేయాలి. ఇంకా మిగతా ప్రాసెస్ అంతా చూసేయరబ్బా. ఇంకా ఇవాళ ఒక చిన్న ముచ్చట చెప్దామని వచ్చేసిన. మనుషులు ఇవాళ ఉన్నోళ్ళు రేపు కనపడతలేరనే దానికి చాలా పెద్ద ఉదాహరణ చెప్పాలని వచ్చేసినబ్బా. నా జీవితంలో ఒక నిజమైన సంఘటన అనమాట. నేను చాలా మిస్ అవుతున్నా ఆ ఆంటీని. మా బాబు కడుపులో ఉన్నప్పుడు నేను డెలివరీకి హాస్పిటల్కి వెళ్తున్నా అని చెప్పేసి ఆ ఆంటీ అయితే దబ్బా దబ్బా కాళ్ళ కూర అయితే వండుకొని వచ్చిందనమాట. అంటే పాయా సూపు పెద్ద గిన్నె నిండా పెట్టుకొని వచ్చింది. నాకు మంచిగా డెలివరీ అవ్వాలని ఆమె దీవించింది అన్నట్టు. ఆంటీ తీసుకొచ్చిన పాయ సూప్ అయితే వేసుకొని అన్నం అయితే తినేసి నేను హాస్పిటల్కి అయితే వెళ్ళిపోయినా. ఐదు రోజుల తర్వాత నేను హాస్పిటల్ నుండి ఇంటికి వచ్చేసరికి ఆంటీ అయితే లేదబ్బా, ఆంటీ చనిపోయిందని తెలిసింది. నేనైతే ఇప్పటి వరకు ఇంకా బాధపడతా.
ఈరోజు ఆంటీని గుర్తు చేసుకోవడానికి కారణం ఏంటంటే ఆమె మంచితనమే మంచితనమే మిగిలిపోతుంది. ఎట్లా పడితే అట్లా మాట్లాడకూడదు, నోరు అదుపులో పెట్టుకోవాలి. Thank.